వర్షాలు అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలని ధరించండి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను మీ ప్రియాంక ఈ రోజు మనతో పాటు చలసని శ్రీనివాస్ గారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్కారం సార్ నమస్కారం అండి నమస్కారం సార్ ప్రజెంట్ ఏపీ సిచ్యువేషన్స్ చూస్తుంటే గనక ఎలక్షన్స్ అయిపోయినాయి పోలింగ్ అయిపోయినా సరే ఇంకా గందరగోళ వాతావరణం అనేది ఇంకా కొనసాగుతుంది రీసెంట్ గా చూసుకుంటే ఇప్పుడు పిన్నెల్లి అరెస్ట్ వ్యవహారం కూడా ఈ రోజు హాట్ టాపిక్ గా మారింది అంటే ఏంటి ఈ రౌడీజం ఇంత ఇలాగా పెరిగిపోవడానికి కారణం ఎవరు అనుకోవచ్చు అలానే పిన్నెల్లి విషయంలో ఏదైతే జరిగిందో దీనికి రీజన్ ఏ విధంగా చూడాలి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ దేశంలోనూ కూడా ప్రతిసారి ఎన్నికల బ్యాలెట్స్ బాక్స్ లో నీళ్లు పోసేయటం ఎత్తుకుపోసి పడే పడేయటం ధ్వంసం చేయటం ఇవన్నీ జరిగి కొత్త కాదండి మీరు యూత్ కాబట్టి అని అనిపిస్తుంది కానీ ఇది గత చాలా కాలంగా ఇంకా భయంకరమే జరిగినాయి మన పూర్తి సిఎన్ శాషన్ గారు కృష్ణమూర్తి గారు అనేక మంది వచ్చిన తర్వాత ఇంకా తగ్గినాయి యాక్చువల్గా కొత్త రాని అన్ని తగ్గడం మేలు కోసం జరుగుతూ ఉంటుంది ఇవాళ ఆధునిక ఇవన్నీ రావటం పరికరాలు రావటం ఇవన్నీ తగ్గిన విషయం ఇవాళ ఏదైతే పోస్ట్ పోల్ బిఫోర్ పోల్ అంటే పోల్ జరిగిన ఏదైతే ఉందో అది అన్యాయం దుర్మార్గం మంచి పద్ధతి కాదు అధికార దుర్నియోగం చేయడం కూడా మంచి పద్ధతి కాదు అనేక మంది ఇంతకుముందు మాచర్ల కాకుండా గురజాల్లో కూడా చూసాం కాశీ మహేష్ రెడ్డి గారు అలాగే ఏర్పడుతుంది శ్రీనివాసరావు గారి విషయంలో తాడిపత్రలు చూసాం పులువర్తి నాని గారిని ఆయన మీద దాడి దాడి చేసి దుర్మార్గంగా చేస్తే ఆయన హాస్పిటల్ అడ్మిట్ అయ్యి బయటకు రావాల్సిన అసలు చాలా గాయాలు తగిన పరిస్థితుంది రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ఏదైతే పోలీసు వ్యవస్థ ఉందో అద్భుతంగా మెడికల్ లాంటి వాళ్ళు అధికార దుర్వినియోగానికి రాజకీయ నాయకులు చేస్తున్నప్పుడు వాళ్ళు దాన్ని అడ్డుకోవాల్సింది పోయి సహకరించి తట్టుకోవటం చూడటం మంచిది కాదండి ఇక మీరు అన్న పిల్లలు రామకృష్ణారెడ్డి గారి ఇష్యూ ఎప్పుడు జరిగింది అది ఎలక్షన్ రోజు జరిగింది మొత్తం తొమ్మిది సంఘటనలు బ్యాలెట్ పది రూపాయలు కొట్టిన సంఘటనలు జరుగుతున్నారు అందులో ఈయన ఎమ్మెల్యేగా ప్రత్యక్ష పాత్ర పోషించింది ఈయన ఉన్నారు మిగతా తొమ్మిది చోట్ల మిగతా జిల్లాలో కూడా ఇక్కడ కూడా జరిగి ఇక్కడ కూడా ఆరు ఏడవ సంఘటన జరిగినట్టుంది దాంట్లో డిఫరెంట్ ఐడెంటిఫై చేయాలి వాళ్ళందరినీ కూడా ఖచ్చితమైన శిక్ష వేయాలి అక్కడ మన శిక్షా ప్రకారం ఏడు సంవత్సరాలు కట్టిన శిక్ష పడే అవకాశం ఉంది పైగా ఇంకా దారుణం ఏంటంటే దాంట్లో నంబూరు సాంబసరమైన వ్యక్తి అడ్డుకుంటాం కూడా వీడియో చూసాం ఆయన తర్వాత రోడ్డు మీద ఆయన తలకాతులు కొట్టారు ఆమె ఆయన మీద కేసు పెడతాం ఎంత దుర్మార్గానికి ఇదండి ఎంత తెగిస్తున్నారండి ఇది నేను ఇప్పుడు ఆ తాడిపత్రిలో ఇప్పుడు అనేక చోట్ల అధికార పక్షం చేసింది ఒక చోట ప్రతిపక్షం చేసింది వాళ్ళ ఆ అభ్యర్థి ఇంటి మీదకి వెళ్ళిపోయి ఇంట్లో మహిళలందరినీ పక్కన పెట్టి పైకి వెళ్ళిపోయి జెండా గేసారు ప్రతి అలాంటివి కూడా తప్పే మనం నిర్దర్ణంగా ఎందుకంటే మనకు నచ్చింది మనం నచ్చితే లేకపోతే పక్కన అదే చేస్తారు భౌతిక దాడులు చేసేవాళ్ళు నీచ నికృష్టులు అధమాదములండి చేత కాని వాళ్ళే ఇలాంటి పనులు చేస్తారు కులాలని మతాలని లేకపోతే ఇంకో దాన్ని అడ్డం పెట్టుకుని భౌతిక ద్వారా తెగబడతా ఏముందండి దీళ్ళకి తమ ఇచ్చు కోసం భౌతిక దాని చేస్తారు ఈ దుర్మార్గం భౌతిక దాని చేసే వాళ్ళని ప్రజలు అసహించుకోవాలని చెప్పులు పెట్టుకోండి మీరు ఇప్పుడు కేజ్రీవాల్ గారిని కనాయకుమారి గారిలో ఇది ఒక శాతకాన్ని శాతకారి వాళ్ళు చేసేవారండి అంటే తమ అహంకారం తమ బులో గుజ్జు లేదని మిగతాది లేదు తమ అహంకారం ఉందని చూపించుకోవడం దుర్మార్గం కదా ఇలాగ పిన్నెలు రామకృష్ణ గారి విషయంలో కూడా ఇంత ఇంతకుముందు కాదు మీరు చూసారు కాసు రెడ్డి గారు మాట్లాడితే అన్యాయం జరిగిపోయింది పోలీసు దుర్మార్గం జరిగిపోయింది అన్నారు మీ వరకు వస్తే తెలిసిందండి ఇంతకుముందు నిధి నిర్ధారణ కమిటీ అని విజయవాడ నుంచి కొంతమంది ఎమ్మెల్సీలు బయలుదేరి వస్తే వాళ్ళ కార్ల మీద దాడులు చేసి ఆ అయిన్లు కొట్టాలతో అద్దాలు పెడిచి వాళ్ళ లోపల కూడా పెడిచి వాళ్ళని గాయపరిచి లేదని చేయడానికి ప్రయత్నించినప్పుడు అప్పుడు బాధ అనిపించలేదా అధికారం ఇవాళ మీ చేతిలో ఉంద కదా అని దుర్నియోగపరిస్తే లేనప్పుడు మీతో దుర్నియోగపరుస్తారు అందుకని నేను చెప్తాను వ్యవస్థను కాపాడండి అయిన కాపాడతాయి మరొకసారి చెప్తున్నాను ఇవాళ ఇవాళ మన అధికారంలోకి వచ్చాను మనం చేస్తే తాడిని తల్లదైన వాడు తాడు వాడిని తలదైన వాడు ఇంకోటి ఉంటాడండి అందువల్ల చాలా ప్రమాదకరమైనది ఇది భౌతిక దాడులు కానీ దుర్మార్గం కానీ తక్షణమే అరికట్టాలి అలాంటి వ్యక్తులు రామకృష్ణారెడ్డి గారు ఒక ఎమ్మెల్యే దాంతోపాటు ఇంకో చోట తొమ్మిది ఎన్ని సంఘటనలు జరిగింది ఎవరున్న ఆ సంఘటనలో ఖచ్చితమైన శిక్ష వేసి వాళ్ళు అలా చేయకపోతే మళ్ళీ రేపొద్దున పెట్టేపోతారండి ఇంకోటి కూడా చెప్తున్నాను రామకృష్ణారెడ్డి గారు మాట్లాడతా అవతల క్యాండిడేట్ నలుగురిని ఐదుగురిని చంపేశాడు కావాలని శిక్ష పడితే చెప్పుకుంటా ఉన్నారు పూర్తి చేసిన పోస్ట్ పోన్ చేసేదో మేము అవతలకు కూడా సపోర్ట్ చేసిన అందుకని రాష్ట్రం అంతా తిరిగితే మేము ఏం చెప్పామండి ఈ ఫ్యాక్షనిస్ట్ నుంచి అన్నాం అవినీతి పని అంటే నీకు నచ్చితే ఇవాళ ఒక వ్యక్తి పది మందిని చంపేశాడు అవతరణ వ్యక్తిని చంపేశాడు ఐదు నుంచి చంపినాడు బెటర్ పది మంది చంపినట్టు బెటర్ ఏంటండి ఇది నేను అన్నమాట బాధ కలిగి ఉండొచ్చు అక్కడ తప్పని పరిస్థితిలో వాళ్ళకున్న ఆవేదనలు కుటుంబాలను కోల్పోయినా అది వేరే విషయం మాట్లాడడం కానీ అవినీతి పనులని ఓడించండి మీ మీ నియోజకవర్గాల్లో నీతి నిజాయితీ నిబద్దుతున్న వాళ్ళని మీ నియోజకవర్గం గెలిపించండి రాష్ట్రం అంతా పాతిక సంవత్సరాల నుంచి పదిహేను ఎన్నికల నుంచి రోడ్లు నమ్మని తిరుగుతా మొన్న కూడా రాష్ట్రాలు తిరిగి వచ్చాం కదండి ఎక్కడ అండి శ్రీకాకుళం ఇచ్చారు ఎక్కడా పాడేది ఎక్కడా లేకపోతే అంత ముందు నేను వచ్చింది అంతపురం హిందూపురం ఎక్కడండి రాష్ట్రం అంతా ఎక్కడా రాష్ట్రం తిరిగి పోస్టర్లు వేసుకుని హోర్డింగ్స్ పెట్టుకుని మంచి వాళ్ళు ఆ నిజాయితీ పనులు కోటేయండి అండి మీరేమో దుర్మార్గుల్ని మర్డర్ చేసామని తీసుకొచ్చి ఇక్కడ కెమెరా ముందు పెట్టి ఐదు ఐదు గంటలు చూపిస్తారు వాళ్ళ శాంతిమూర్తులు మహాత్మా గాంధీ గారి వారసుల కింద ఏమవుతారు ప్రజలు కూడా నేను అందుకని నేను కోరుకుంటున్నాను ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా శిక్ష పడాలి ఇంకొకటి కూడా చెప్తున్నాను మీరు అక్కడ మీ నియోజకవర్గాలు ఎవరు నేను చెప్పింది అత్యధులు రుచించినా రుచించకపోయినా పది సంవత్సరాల తర్వాత నీ వీడియో మీరు వేసుకోండి స్పష్టంగా తెలుస్తుంది రెండు వేల పంతొమ్మిది తర్వాత ముందుకంటే తర్వాత మేము గట్టి ఉద్యమం చేసాం ఆంధ్రప్రదేశ్ హక్కుల కోసం మేజర్ మీడియా వేయలేదు అది తెలియని అధ్యాయంలో కొంతమంది మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి నలభై రోజులైన కలెక్టర్స్ మొట్టు పెట్టాను వెళ్ళదు మనతో చూసుకోమని వెళ్ళమనండి చరిత్రలోకి ఎప్పుడు వెనక ఎందుకు వెళ్ళలేదు అందుకని మేము ఖచ్చితంగా చెప్తున్నాం ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆలోచించండి మీ మీ నేర్చుకోవాలి ఇండిపెండెంట్ అన్న ఒక రిటైర్డ్ రిటైర్డ్ మాస్టర్ ఉంటారు లేదంటే ఒక జర్నలిస్ట్ ఉంటాడు ఒక సంఘ సేవకుడు ఉంటాడు మీ లిస్టులో మీ కులం లిస్టులో మీ మతం లిస్టులో మీ డబ్బు లిస్టులో ఉండకపోవచ్చు కానీ మీరు ఓటేస్తే మునిగిపోదు మీ ఓటు అమూల్యమైనది భావించబడుతుంది వాళ్ళకి హంద్రదేశ్ ముప్పై వేలు వేసారు నెక్స్ట్ టైం ఈ పార్టీలు ఈ ఫ్యాక్షనిస్ట్ కో డబ్బులున్నాడుకి కొట్టేందుకు ముప్పై వేలు అంటే ఇతరే వంద కోట్లు వరత కదా ఇతనకి ఇద్దాం మంచివాడికి వాడికి ఇద్దామని చెప్పి బాగుపడుతుందండి ఏ రాయితే అంటే పొళ్ళూరు కొట్టుకుంటాను ఇప్పుడు నేను ఇక్కడ కూర్చుని నేను ఆ తెలుగుదేశం వాళ్ళని తిట్టాలి లేకపోతే వైకాపా వాళ్ళని తిట్టాలి లేదా కళ్యాణ బాబు గారిని ఫ్యామిలీ గురించి మాట్లాడాలి అనే దిక్కుమాల సంస్కృతితో కొంతమంది వెళ్ళిపోయారు తప్పండి అది విద్యతో వాళ్ళు దయచేసి ఆలోచించండి మంచి అభ్యర్థులు ఎన్నుకోండి ఇలాంటి దుర్మార్గమైన వ్యక్తుల్ని ఇలా అన్యాలు చేసిన వాళ్ళ మీద ఖచ్చితమైన చర్యలు తీసుకోవాలి ఇంకొకసారి మనం పెరుగుతున్నాం ఇది ఆధునిక ఇలాంటి ఇలాంటి చర్యలు నిర్దంతంగా ఖండిద్దాం సార్ అయితే ఇప్పటి వరకు మనం బయట ఉన్న వాళ్ళ మీద కొట్టడాలు ఈవీఎం ధ్వంసం చేయడానికి ఇవన్నీ రౌడీజం గుండె కిందకి తీసుకుందాం కానీ మరొక పార్టీకి టీడీపీ పార్టీకి ఓట్ కారణంతో కారణంతో ఇంట్లోకి వెళ్ళి ఆడవాళ్ళ మీద ఏదైతే ఆ వాళ్ళ ప్రవర్తన చెప్తున్నాను పార్టీలో దగ్గర మరి అంటే ఇప్పుడు వీలని తో గుండెజం తో పోలుస్తున్నాం మరి ఇలా ఆడవాళ్ళ మీద ఇంట్లోకెళ్ళిన ఆడవాళ్ళ మీద ఇది ఏదైతే ఇప్పుడు కాదు గత కూడా అనేసి వాళ్ళు చంపేసింది గట్ట ఇవాళ మహిళలు వీళ్ళు చాలా సరే ఇంత దుర్మార్గానికి తెగబడ్డ వాళ్ళకి డెఫినెట్గా శిక్ష వేయాలి దాంతోపాటు వాళ్ళు అసెంబ్లీలో కూర్చుంటారు వీళ్ళందరూ ఏం మాట్లాడుతున్నారు చేతకాన్ని ఎదవలో మీరు మొగాళ్ళు మొగాళ్ళు తిట్టుకుంటే దమ్ముంటే తిట్టుకోండి తల్లి ప్రసక్తిని మహిళ ప్రసక్తిని తీసుకొస్తారని చేతకాన్ని ఎదవలు చేస్తారంట మహిళలను అవమానపరచడం చేస్తున్నారు చెప్తున్నాను అండి అంటే దాడులు జరగడానికి నిర్దంగా కంటిద్దాం చర్యలు తీసుకోవాలి ఇంతకుముందు ఇంకా దుర్మార్గాలు చేశారంటే ఇన్ని ఘోరాలు జరుగుతూ ఉంటే కనీసం దాన్ని పట్టించుకోలేదు కానీ అత్యంత బాధాకరమైన విషయం చెప్తా మీకు ఈ ఎన్నికలు జరిగింది రైతుల సమస్యల మీద మహిళల హక్కుల మీద లేకపోతే భావితరాలకి అత్యవసరం ఆంధ్రప్రదేశ్ జీవనాడి శ్వాస లాంటి విభజన హామీలు ప్రత్యే హోదా రాయితీలు కాదు శాడిస్టు సైకో పెళ్ళాలు వీటి మీద ఎమోషన్స్ కొట్టి చేసిన దౌర్భాగ్య స్థితిలోకి రాష్ట్రం చేశారు నిజంగా చెప్తున్నాను నేను చెప్పింది బాధ కలిగిన గుండె ఐదు వేల తర్వాత చూసుకోమన్నా వాళ్ళ భావోద్వేగం ఉంటారు ఇవాళ చర్చ దేని మీద జరిగింది రాష్ట్ర ఎన్నికలు చెప్పండి దేని మీద జరిగింది ఇవాళ మీరు రెండు వేల పంతొమ్మిదిలో ప్రత్యేక హోదా జరిగింది రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన జరిగింది అన్యాయం జరిగింది తేమిది రెండు వేల తొమ్మిదిలో మహాకూటమి జరుగుతుంది దాంట్లోకి వచ్చి ఈ కార్యక్రమాల మీద మేము ఇస్తున్నాం లేదంటే ఆయన కరెంట్ పెంచుతున్నారు నేను సంక్షేమ పథకాలు రెండు వేల నాలుగు ఏం జరిగింది విద్యుత్ మీద దుర్మార్గం జరిగింది గవర్నమెంట్ మారాలి పంతొమ్మిది తొంభై తొమ్మిది జరిగింది జరిగింది అభ్యుదయవాదం మీద మేము వాజ్పేయి గారు రాబోతున్నారు ఈ రాష్ట్రానికి దేశానికి మేలు చేయబోతున్నారు దాని మీద వేయండి ఈ విధంగా ప్రణాళికలు పెట్టాం మేము కోటరేంగిల్ రోడ్లు డెవలప్ చేస్తున్నాం మీద ఎన్నికలు జరిగినాయి అంతకుముందు ఎన్నికలు జరిగినాయి లేదా పీఎస్ మీద సంస్కరణల మీద జరిగింది అంతకుముందు ఎనభై తొమ్మిది మీద జరిగింది విశ్వనాథ్ ప్రసాద్ ప్రతాప్ సింగ్ గారు ఇలా కొత్త తరం రావాలని జరిగింది ఎనభై నాలుగు చూశారు నలభై అరవై సంవత్సరాలు జరిగిన ఎన్నికలు భిన్నంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో జరిగింది దౌర్భాగ్యకరమైన పరిస్థితికి తీసుకెళ్ళి భావోద్వేగాలు రెచ్చగొట్టి సైకోలు శాడిస్టులు పెళ్ళాడు ఇవన్నీ పెట్టుకుని దీని మీద ఎన్నికలు జరిపేంత దౌర్భాగ్య స్థితికి వెళ్ళిపోవడం చాలా దురదృష్టకరం తమ హక్కుల కోసం ప్రజల ఆత్మగౌరవం కోసం ఆంధ్ర కోసం తమ ప్రజల ఆత్మగౌరం కోసం ఏదైతే మేము పోరాటం చేస్తున్నామో దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం ఉందండి మేమే మేము కాదు పడేయము చూద్దాం అండి ఏం నమస్కారం అండి